స్పందన, నువ్వు హృదయం అయితే నేను నీ స్పందన అవుతా. నువ్వెక్కడికి వెళ్ళినా నీతో పాటు వచ్చే నీ నీడనవుతా. అనుక్షణం నిన్ను అంటిపెట్టుకుని ఉండే నీ తోడునవుతా. నువ్వు కళ్ళు మూసుకుని ఉంటే నీ కళ్ళలోకి వస్తా. కళ్ళు తెరిస్తే కనిపిస్తూనే ఉంటా. నాకు తెలుసు నేను ఎప్పుడు నీ పక్కనే ఉండాలి, నీ తోడుగా ఉండాలి అని. ఇదే కదా నీ ఎక్స్పెక్టేషన్? 24 గంటలు నీతో పాటే ఉంటే మరి డబ్బులు ఎవరిస్తారు బంగారం? ఇంకా మాకు వేరే పని పాటలు ఏం లేదనుకుంటున్నావా? మీ అమ్మాయిలు ఎందుకు ఇలా ప్రిపేర్ చేస్తారు? ఊహించుకోగానే ఊడిపడాలి, రింగ్ ఇవ్వగానే ఫోన్ ఎత్తాలి, ప్రతిసారి మీ అవసరాలు తీర్చాలి. ఎప్పుడైనా నా బర్త్డే వస్తుంది, నాకు ఫీజు కట్టేది ఉందని హింట్లు ఇస్తారు చూసారా? ఎంత సాహస్ వస్తుందో తెలుసా ఆ కోరికలు తీర్చడానికి? అప్పుడు ఒక్కో ఫ్రెండ్ ఒక్క దేవుళ్ళ కనపడతాడు. ఎంతవరకు చేస్తాం? లవ్ చేసేవరకంటే చేస్తాం. అప్పుడంటే బ్యాచిలర్గా ఉంటాం, ఖాళీగా ఉంటాం కాబట్టి. అదే పెళ్ళి కూడా చేయమంటే ఎలా కుదురుద్ది? అప్పుడు మాత్రం నువ్వు మారిపోయావు, నువ్వు మారిపోయావు అంటే ఇక్కడ పారిపోవాలనిపిస్తుంది. దయచేసి నువ్వు నన్ను అలా ప్రిపేర్ చేద్దామా ప్లీజ్? ఇంకా నా విషయానికి వస్తే పొద్దున్నే హుషారుగా ఆఫీస్కి వెళ్తాను, ఉసూరుమంటూ తిరిగి వస్తాను, చిరాగ్గా ఇంటికి వస్తాను, చిలిపిగా తిరిగి వస్తాను. అది మా ఆఫీస్లో నా బాస్ మూడ్ని బట్టి ఉంటుంది. ఉన్నంతలో బాగా చూసుకుంటాను, అంతేగాని నీ కళ్ళ ముందు ఉంటాను, నీ కాళ్ళ కింద ఉంటానని ఏదో డైలాగులు చెప్పి డిసప్పాయింట్ చేయను. సో నేను నీ కరెక్ట్ కాదు నువ్వే తెలుసుకుని కరెక్ట్ అయితే తిరిగి కాల్ చేయి, లేకపోతే నెంబర్ డిలీట్ చేసేయి. ఏమంటావు?
Just listen. ఈ ప్రపంచంలో ఎక్కువగా యూజ్ చేసిన మాట I love you. ఎక్కువగా మిస్యూజ్ చేసిన మాట కూడా I love యూనే. ఫ్రెండ్స్ ఫీల్ అయిపోతూ I love you చెప్పుకున్నామని చెప్తే నేను చాలా బోరింగ్గా ఫీల్ అయ్యేదాన్ని. ఏముందా మాటలో అనుకునేదాన్ని. ఫైనల్ ఇయర్కి వచ్చాక కానీ తెలియలేదు I love యూకి డెఫినిషన్. అంత డెప్త్ ఉందేంటి అభి ఇందులో? ఎగిరి ఎవరెస్ట్ అందుకున్నానా అన్నంత ఆనందంగా ఉంది అభి. ఇంకా నేను ఆగలేను. సరిగ్గా 8 hours 10 minutes 20 సెకండ్స్కి నా లైఫ్లో మొట్టమొదటిసారి చెప్తున్నాను, I love you, I love you, I love you, I love you. First time I love you చెప్తే రెస్పాన్స్ లేదు. Hello hello, are you listening Abhi? Abhi, Abhi.
Just listen అన్నావుగా, I'm listening. పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం?
కావాలా, పాట కావాలా, స్వచ్ఛమైన అచ్చ తెనుగు బిట్ట కావాలా?
ఆట కావాలి, పాట కావాలి, గాజువాక సెంటర్లో ఫ్లాట్ కావాలి.
ముందే టెండర్ పెడితే ఎట్టా బేబీ?
మానేదెట్టా గురువా, అది నా హాబీ.
ఉప్పై ఒళ్ళే
చేసే డ్రిల్లే.
భూగోళం మదిరేలా కదం.
వచ్చిందే మెల్ల మెల్లగా వచ్చిందే, క్రీమ్ బిస్కెట్ వేసిందే, గమ్మున కూసోని ఆడే, కుదురుగా నిల్సోని ఆడే, సన్న సన్నగా నవ్విండే, కుడికే గాయం చేసిండే, ముద్ద నోటికి పోకుండా మస్తు డిస్కో చేసిండే.
వీడెంత సాడిస్ట్ గాడంటే మిస్డ్ కాల్ ఇచ్చి స్విచ్ ఆఫ్ చేసుకుంటాడే.
హే, నడక మారింది, నవ్వు మారింది.
హెయిర్ స్టైల్ మారింది, లిప్స్టిక్ మారింది.
ఆ!
అవును, వాడే కదే నిన్ను బైక్ మీద ఫాలో అవుతుంటాడు.
అవును.
ఏముంటాడే వాడు, భలే పడేశావు.
నేనేం కాదు, వాడే పడేశాడు.
మొత్తానికి కంగ్రాట్స్. ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్?
ఈరోజు ఫస్ట్ టైం తన బైక్ పైన వెళ్ళబోతున్నా.
అవునా?
ఓ,
చాలా జాగ్రత్తగా ఉండాలే బాబు. రోడ్డు అన్నాక స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, టర్నింగ్స్ ఉంటాయి, అవుట్స్కట్స్ ఉంటాయి, ఫామ్ హౌస్లు ఉంటాయి. కంట్రోల్ తప్పామా అంతే.
అవునే, ఇది 4 సార్లు బైక్ పై వెళ్తే ప్రతిసారి అలాగే జరిగింది.
షటప్. చాలా కంట్రోల్లో ఉండాలి. అబ్బాయిలు అయస్కాంతంలా అతుక్కుపోతారు. మనమే కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయాలి. తప్పు జరిగిపోయాక కానీ తప్పు జరిగినట్టు తెలీదు.
వచ్చాడే నీ హీరో.
బాయ్.
అవునే, బాయ్ ఫ్రెండ్తో బయటికి వెళ్ళేటప్పుడు మధ్యలో కాలేజ్కి రావడం ఎందుకు?
అమ్మాయిలకి బాయ్ ఫ్రెండ్ని బంగారాన్ని ఎంతమందికి చూపిస్తే అంత గొప్పే.
Distance distance.
మధ్యలో ఎవరిని కూర్చుంటారా బంగారం?
అభి, అభి, అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు? అభి, నిన్నేగా అడుగుతున్నాను. అభి చెప్పు. అభి, అభి, అభి స్టాప్. నువ్వు ఆపకపోతే దూకేస్తాను. ఆపు అభి, ఆపు. ఏంటి అభి, ఎక్కడికి తీసుకొచ్చావు?
అమ్మా, నీ కోడలు వచ్చింది.
స్పందన, అమ్మ. సుశీల, నీకు మాట ఇచ్చాను కదా, నీ కార్డుని ఫస్ట్ నీకే చూపిస్తానని. స్పందన, అమ్మ చనిపోయి 5 ఏళ్ళు అయింది స్పందన. కాసేపట్లో ఇంటికి వస్తుంది అనుకునే అమ్మ యాక్సిడెంట్లో చనిపోయింది. అమ్మ అనే పదానికి దూరమై చాలా సంవత్సరాలు అవుతుంది. ఏ అవసరానికైనా అమ్మ చుట్టూ తిరిగేవాడిని. అమ్మ నాకు అది కావాలి, అమ్మ నాకు ఇది కావాలి అనుకుంటూ. అమ్మ లేదన్న విషయం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను స్పందన. ఇప్పటికీ నేను పడుకుంటే తనొచ్చి దుప్పటి కప్పుతున్నట్టు అనిపిస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని చాలాసార్లు అన్నాను, అమ్మ నాకు ఆకలేస్తుంది, అమ్మ నాకు ఆకలేస్తుంది అని. అమ్మ ఏ స్పందన, కలెక్టరేట్లో కడగలాడించిన ఇంటికి రాగానే వంటగదిలోకి వచ్చేసేది. బతుకున్నప్పుడు అమ్మ విలువ తెలియదు స్పందన. చిరాకు పడతాం, విసుక్కుంటాం, నీకేం తెలియదని సీరియస్ అవుతాం. కానీ పిల్లల అవసరం పేరే అమ్మని అమ్మ లేనప్పుడే తెలుస్తుంది. అన్నీ ఉన్నా అమ్మ లేకపోతే ఏం లేనట్టే. ఇలా వెళ్ళిపోవాలనిపించిందమ్మ నన్ను వదిలేసి. ఛా, నీ దగ్గరికి వస్తే అంతే, ఏడిపించి పంపేస్తావు. అమ్మాయి నచ్చిందా? చేసుకోవచ్చు కదా.
అసలు పేరెంట్స్ మన పైన ఎన్ని ఆశలు పెట్టుకుంటారు. మనల్ని డాక్టర్లను చేయాలని, ఇంజనీర్లను చేయాలని, ఆ సెట్లు ఈ సెట్లు రాయించేది మనం ఏదో రకంగా సెట్ అవ్వాలని. సెట్ అవ్వాలి. ఇంకా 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 కొంచెం క్లోజ్గా జరగచ్చా?
హ్మ్.
అసలు మమ్మీస్ డాడీస్ డే నైట్ అని చూసుకోకుండా ఎవరి కోసం కష్టపడతారు? అంత కష్టపడి మనం కనిపించగానే అన్నీ మర్చిపోయి దగ్గరికి తీసుకుంటారు. అది మనం గుర్తు పెట్టుకుని బిహేవ్ చేయాలి. ఇంకా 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 ఇంకొంచెం దగ్గరకు జరగచ్చా?
హ్మ్.
అసలు పేరెంట్స్ బతికేదే మన కోసం తెలుసా? మనం తప్ప వాళ్ళకి వేరే లోకమే లేదు. మనం కూడా పేరెంట్స్ కోసమే బతకాలి. ఇంకా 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 నీ ఊర్లో తలపెట్టుకోవచ్చా?
హాయ్.
ఎంత దూరం వచ్చావా? ఇక్కడికి కూడానా?
యారా, నేనేం డిస్టర్బ్ చేశానా?
అస్సలు డిస్టర్బెన్సే లేదు. 100 కిలోమీటర్స్ వచ్చావురా. Thanks for your surprise visit. God bless you. పదింకా చూస్తున్నావేంటి ఇంకా? లే పదింకా.
స్పందన, మంది జన్మ జన్మల బంధం, మనల్ని ఎవ్వరూ వేరు చేయలేరు. ఎంతమంది అడ్డొచ్చినా మనల్ని విడతీయలేరు. మన ఇద్దరి మధ్యన ప్రేమ మాత్రమే ఉంటుంది, ఇంకేమీ ఉండదు, ఇంకెవరూ ఉండరు. We made for each other. Hello, ఇప్పుడే కదా జన్మ జన్మల బంధం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చాలా చెప్పాను, అప్పుడే ఎంత గ్యాప్ ఏంటి?
తప్పదురా, తప్పదురా.
ఏ ఏ
అటు జెంట్స్ ఇటు లేడీస్.
అంతా బాగానే ఉంది కదా రాజా, మరి అమ్మాయిని హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేశారు?
ఏమో నాకు అదే తెలియట్లేదు సార్.
ఈ క్యూట్ లవ్ స్టోరీలో ఓ కూల్ డ్రింక్ బ్రేక్ తీసుకుందాం రాజా. బ్రేక్.
అక్కకి ఎలా చెప్పాలి? ఎలా చెప్పినా సరే నాన్నకు మాత్రం నా లవ్ మ్యాటర్ తెలియకూడదు. చెప్పేద్దామా?
ఏంటే, ఏదైనా చెప్పాలనుకుంటున్నావా?
అదే ఎలా చెప్పాలో తెలియట్లేదక్క, కానీ చెప్పేస్తాను. నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా.
స్పందన, నువ్వు లవ్ చేస్తున్నావా?
అంటే వాడే లవ్ చేశాడు, నేను ఇంకా ఏం చెప్పలేదు.
తెలుస్తుందిలే. Congrats.
Thank you so much అక్క.
అరే,
నువ్వెలా రియాక్ట్ అవుతావు అని టెన్షన్ పడ్డా. అక్క, కొంచెం నీ హెల్ప్ కావాలి.
నేనేం చేయగలనే?
ఏం లేదక్క, సింపుల్. నాన్న ఎలాగూ నాకు సంబంధాలు చూస్తున్నారు కదా, నువ్వు నాన్నకు కాల్ చేసి మా ఏరియాలో ఒక మంచి అబ్బాయి ఉన్నాడు, ఒక్కసారి వచ్చి చూడమని కలరింగ్ ఇస్తే చాలు. లవ్ చేసిన వాడినే ఆఫీషియల్గా అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటా. లేకపోతే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటూ ట్యాగ్లేసేస్తారు. ప్లీజ్ నాన్నకు చెప్పక్క.
నేనేం చెప్పాలే, నా పరిస్థితే బాలేదు. ఈ టైంలో నీ గురించి నేనేం చెప్పను?
ఏమైందక్క?
ఏమైందంటావేంటే, మీ బావని చూడు.
ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా తనని అలా మాసిన గడ్డంతో చూశానా?
అంటే బావ షేవింగ్ చేసుకుంటే నాన్నకు కాల్ చేసి చెప్తావా?
నేను చెప్పి చూశానే, వినట్లేదు.
అక్క, బావ 2 మినిట్స్లో షేవింగ్ చేసుకుంటే నాన్నకి చెప్పేస్తావా?
సరే, కానీ చూద్దాం.
2 minutes.
ఓ సక్కనోడా పట్టు పిడికిలై దాడి చేసినావే దడదడా, కస్సు బుస్సు కయ్యాలు ఇంకంత.
హలో,
హాయ్ మహేష్.
ఎన్ని రోజులక కాల్ చేసేది, ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా?
అబ్బా ఏంటి మహేష్, నా చెంపకంత గుచ్చుకుంటోంది. నీ గడ్డమా?
నాకంటే బాగా కలిసిపోయిందా?
నువ్వు షేవింగ్ చేసుకున్నాక మాట్లాడు తప్ప.
ఇప్పుడే, just 1 minute, just 1 minute.
అక్క
ఆ? ఆ? ఏం చేసావే?
మ్యాజిక్. నాన్నకు కాల్ చేస్తావా?
కాల్ చేయడం ఏంటి, డైరెక్ట్గా ఇంటికే రమ్మని పిలుస్తా. నువ్వు వెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్ని రెడీ చేసుకోపో.
Thank you.
ఏ
ఇలా వద్దు అమ్మో, ఫార్మల్స్ ఉండాలి. ఇలా అయితే కష్టం.
ఇంతకీ ఏం చేస్తున్నావే? నన్ను నమ్మేస్తున్నావా?
అమ్మాయిలనుకున్నా కొనేవాడు ఉండాలి కదరా.
హీరో మెటీరియల్ని నన్నే అంటావా?
హీరోనా జీరోనా అని మా నాన్నని కలిసాక తెలుస్తుంది.
ఏంటి మీ నాన్న వస్తున్నాడు ఎక్కడికి?
మా ఇంటికొచ్చి కలవాలి.
ఓ
నేను డ్రామా అంతా డిజైన్ చేశాను. జస్ట్ మా అక్క చాలా మంచి అబ్బాయి నాన్న అని నిన్ను మా నాన్నకి ఇంట్రడ్యూస్ చేస్తుంది. బ్లూ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకొని నీట్గా టక్ చేసుకొని బుద్ధిమంతుడికి బ్రాండ్ అంబాసిడర్లా రావాలి.
సరే.
మా నాన్నని చూడగానే చాలా సిన్సియర్గా విష్ చేయాలి. ఇది ఒకసారి విష్ చేయి, నేను వీడియో తీస్తాను.
Good morning uncle.
Abhi,
Good morning uncle. నమస్తే అంకుల్. శుభోదయం అంకుల్.
అంత ఓవరాక్షన్ వద్దు,
ఏ మావా, నీ పిల్లనిస్తావా?
ఆ ఎక్స్ట్రాలే వద్దు. Be serious. First impression is the best impression. షార్ప్గా రేపు 9 in the morning.
సరే, ఇంతకీ మీ నాన్న ఏం చేస్తాడు?
ఈడ ఉండాలంటే నా చెప్పు చేతల్లోనైనా ఉండల్లా, లేకుంటే నా చెప్పు కిందైనా ఉండల్లా. ఏమ్రా ముందుపోండి.
సచ్చినాడన్నా.
ఏమ్రా ఉద్యోగి, నా మీదనే ఎంక్వైరీ చేస్తాడావంటనే? నీతో వచ్చినోళ్లను నీ కండ్ల ముందే చంపినా చూసినావుగా. పులి బతకాలంటే జింక సావల్లా.
బేటనా ఆటరా?
తప్పైందండి, క్షమించండి, నేను వెళ్తానండి.
యాడికి పోతావు?
Please sir.
ఏం పర్లేదు, దా కూర్చో.
నేను వెళ్తానండి.
కూర్చో. సాక్ష్యాధారాల కోసం జిల్లా మొత్తం జల్లెడ పడతాండావంటనే అంత శ్రమ యాలరా? ఏడ్సాకో ఏడ్సాకో ఏడ్సాకో, ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉండాదిరా. ఇప్పుడు ఒకడు వస్తాడాడు, వాడు నా కూతుర్ని ప్రేమించినాడంట. ఆ సంగతి నాకు చెప్పనీకొస్తాడాడు. పులి బోన్లోకే బువ్వొస్తే ఎట్లంటదిరా, నాకి పారేస్తాది. వాణ్ణి నీ కళ్ళ ముందే సంపుతా. అవు, ఇదంతా వీడియో తీసి యాదో ట్యూబ్లో పెట్టావటనే, పెట్టు.
అన్నా వాడొచ్చినాడన్నా.
ఏమప్పి వచ్చినావా? బాగున్నావా? దా. ఏమట్లా బిగిసైపోయినావు? భయమేచ్చండదా? ఏం పర్లేదులేరా. అమ్మ నాయన బాగుండారా? దా దా దమ్మా, దా కూర్చో. రాగి ముద్ద తింటావా? నాటు కోడి పులుసు కలిపి ఏచ్చే సర్ర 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 ఎక్కుతాది. అమ్మా స్పందన, ఎవరు వచ్చినారు చూడి. దా దమ్మా దా. అబ్బి చాలా బాగున్నాడమ్మా, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, నీకు కరెక్ట్ జోడి. చూసుకోమ్మా, బాగా చూసుకో, కండ్ల నిండా చూసుకో, కండ్లారా చూసుకో. జీవితాంతం కాదు, చివరి తూరి. ఏమ్రా ఎంత ధైర్యం రానికి? గబ్బు నా కొడక, నా ఇంటికొచ్చి నా కూతుర్నే పెళ్లి చేసుకుంటానని అడుగుతావా?
అమ్మా,
ఈ టైంలో చేసావేంట్రా?
ఏ అంటే ఏం చెప్పనే, రేపు మా డాడీ వస్తాడని చెప్పు, కానీ ఎలా ఉంటాడు ఏం చేస్తాడు ఏం చెప్పలేదు. ఇక్కడేమో కత్తులు పట్టుకుని కల్లోకి వస్తున్నాడు.
హలో, మా నాన్నేం ఫ్యాక్షన్ ఫాదర్ కాదు, చాలా ఫ్రెండ్లీ ఫాదర్. గవర్నమెంట్ ఎంప్లాయీలా చాలా సింపుల్గా ఉంటాడు. నువ్వు హ్యాపీగా పడుకో, లేదంటే గ్లామర్ తగ్గిపోద్ది.
ఏం పడుకుంటాం, ఎలాగో మిడ్ నైట్ అయింది కదా, ఏదైనా మాట్లాడొచ్చు కదా.
ఏం మాట్లాడను?
masala.com.
తొందరెందుకు, రేపు మీ మామగారితో మాట్లాడదులే.
ఎందుకులే, ఈలోపు తెలంగాణ బ్యాక్డ్రాప్లో కలగంటాను, తెల్లారుద్ది. బాయ్.
రే దరిద్రుడా, మూడొస్తా తిప్పేస్తావా? ప్రేమించిన దాని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు నీ ఆటోకి. ఆగు. సారీ అండి.
నాన్న బాగున్నారా?
బాగున్నానమ్మా.
అమ్మ ఎలా ఉంది?
బాగుందమ్మా.
కూర్చోండి నాన్న, లేకపోతే ఫ్రెష్ అవుతారా?
లేదమ్మా, మంచి కాఫీ తీసుకురా.
ఓకే.
నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా. నీ స్టడీస్ ఎలా సాగుతున్నాయి?
సూపర్. టీవీ పెట్టినా?
పెట్టు పెట్టు, క్రికెట్ వస్తుంది చూడాలి.
జస్ట్ 1 minute నాన్న.
నాన్న కాఫీ. నాన్న చాలా మంచి కుర్రాడు నాన్న. అంటే ఏదో క్యాజువల్గా రమ్మన్నాను. మీకు నచ్చితే మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వద్దాం.
నాకు తెలియదని చెప్పు.
అంటే స్పందనకి విషయం తెలీదు నాన్న. నాన్న నేను చెప్పానే అభినవ్ అని, అదిగో.
Good morning uncle. రే దరిద్రుడా, మూడొస్తా తిప్పేస్తావా? ప్రేమించిన దాని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు నీ ఆటోకి.
మార్నింగ్ మార్నింగ్ రా బాబు, కూర్చో. సరిగ్గా కూర్చో బాబు, పడిపోగలవు.
Thanks uncle.
Abhinav, టీయా కాఫీయా?
పాలు పాలు.
పాలు. స్పందన పాలు
హా సరే.
India batting uncle. Thank you.
తాగండి పాలు.
అలాగే. మీ అక్క అండి?
చెల్లి.
ఓ, మీ పేరు?
స్పందన.
ఓ nice name.
భలే నటిస్తున్నారా,
మీ పేరు?
అభినవ్.
ఆస్కార్ చేయొచ్చు.
ఏ కాలేజ్?
NRCM.
ఓ
మీరే కాలేజ్?
MGBS.
అమ్మా స్పందన, నువ్వు వెళ్ళమ్మా.
నాన్న
బాబు తర్వాత కలుద్దాం.
Okay uncle.
స్వప్న గారు వెళ్ళొస్తానండి.
మంచిది.
ఉంటాను అంకుల్.
బాయ్ బాబు.
Bye uncle. స్వప్న గారు, మీ చెల్లి పేరు?
బాయ్ బాయ్. స్పందన.
స్పందన. స్పందన గారు ఉంటానండి.
బాయ్ అభినవ్ గారు.
ఉంటాను. సరిగ్గా కూర్చోండి అంకుల్, పడిపోతారు.
అక్క, ఒకసారి ఇలా వస్తావా?
ఆ? ఒక నిమిషం నాన్న.
అక్క, నాన్నకు అభి నచ్చడం లేదో కనుక్కో అక్క.
ఇప్పుడే వద్దే, తర్వాత అడుగుతానులే.
నో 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 ప్లీజ్, మా మంచి అక్క.
ఓకే. నాన్న, అబ్బాయి ఎలా ఉన్నాడు?
మీరు తీసుకున్నంత ఫాస్ట్గా నేను డెసిషన్స్ తీసుకోలేను కదమ్మా.
Hey uncle, how are you? Long time no see ya. See you the night.
వీడెవడమ్మా మన ఇంట్లో తిరుగుతున్నాడు?
మీ అల్లుడు నాన్న.